ఓం సాయిరామ్, జై సాయిరామ్. ఓ సాయి మా సాయి శ్రీ సాయి జై సాయి. ఓ సాయి మా సాయి శ్రీ సాయి జై సాయి. విన్నాను సాయి నీ లీలలన్నీ ఏడేడు లోకాలు ఏలేవని వచ్చాను సాయిని అండ కోరి కాపాడే దైవం నీవేనని. దండాలో దొర మా చెంతకీరా షిరిడికే మము రప్పించుకోవా సాయి మేము నీ వాళ్ళమే సాయం కోరే నీ తోడునే. సాయి మేము నీ వాళ్ళమే సాయం కోరే నీ తోడునే. పట్టానయ్యా నీ పాదమే పుట్టానయ్యా నీ పూజకే. పట్టానయ్యా నీ పాదమే పుట్టానయ్యా నీ పూజకే. ఓ సాయి మా సాయి శ్రీ సాయి జయ సాయి. ఓ సాయి మా సాయి శ్రీ సాయి జయ సాయి. ముత్యంలా స్వచ్ఛంగా నీ పాల నవ్వు అందరిలో ఆత్మవలే నువ్వున్నావు. ముత్యంలా స్వచ్ఛంగా నీ పాల నవ్వు అందరిలో ఆత్మవలే నువ్వున్నావు. కట్టడులు ఏమడులు నీ గుడిలో లేవు అందుకనే ఆదుకునే ప్రభువైనావు. కట్టడులు ఏమడులు నీ గుడిలో లేవు అందుకనే ఆదుకునే ప్రభువైనావు. చావే గాని బ్రతుకే గాని సాకే సాయి నీవేగా సాయి. అంతేగాని అలుపే గాని మాపై కోపము చూపించకు. ఎదుటే ఎనలేని నిధులే ఉన్నా ఎదని విడిపోని నీ దయతో సరితూగునా. సాయిశ సర్వేశ షిరిడీవాస జీవీస లోకేశ సద్గుణభూష. సాయిశ సర్వేశ షిరిడీవాస జీవీస లోకేశ సద్గుణభూష. ఓ సాయి మా సాయి శ్రీ సాయి జై సాయి. ఓ సాయి మా సాయి శ్రీ సాయి జయ సాయి. పత్తివట దత్తుడవై అవతారమెత్తి ముక్తి ఇదే మూలమట నీపై భక్తి. పత్తివట దత్తుడవై అవతారమెత్తి ముక్తి ఇదే మూలమట నీపై భక్తి.
దిక్కులను దాటినట నీ దివ్య శక్తి దిక్కువలే మొక్కితిమి మా చేయి ఎత్తి. దిక్కులను దాటినట నీ దివ్య శక్తి దిక్కువలే మొక్కితిమి మా చేయి ఎత్తి. నీ సమాధి నీడై చేరి శాంతి సౌఖ్యము పొందేమని సాగేదారి వెలుగై చేసి ద్వారకమాయికి నడిపించబోయ్. కల్లా కపటం తెలియని వాళ్ళం మమ్మే కృపతో కాపాడుట నీదే భారం. సాయిష సర్వేశ షిరిడీవాస జీవీస లోకేశ సద్గుణభూష. సాయిస సర్వేశ షిరిడీవాస జీవీస లోకేశ సద్గుణభూష. ఓ సాయి మా సాయి శ్రీ సాయి జై సాయి. ఓ సాయి శ్రీ సాయి మా సాయి జయ సాయి. జై సాయిరామ్, జై జై సాయిరామ్.